జై బాబా.
జై బాబా, అందరికి జై బాబా.
జై బాబా, జై బాబా. పుష్పలత గారు, స్టార్ట్ చేసుకుందామే.
జై బాబా.
అవతార్ మెహర్ బాబా కీ జై.
అవతార్ మెహర్ బాబా కీ జై.
జై బాబా.
నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. అపార దివ్య కృపా సాగర సకల చరాచర జగదోద్ధార. అపార దివ్య కృపా సాగర సకల చరాచర జగదోద్ధార. నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. జోహారులివే శ్రీ మెహరు బాబా మహిని జనించిన మానవ రూపా. జోహారులివే శ్రీ మెహరు బాబా మహిని జనించిన మానవ రూపా. ఇహ పరానంద జీవనమీవా, ఇహ పరానంద జీవనమీవా, భవభయ భంజన పరమ పావన నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. అజ్ఞానాంధతనంతము చేసి దివ్య విజ్ఞాన దృష్టిను సంగి, అజ్ఞానాంధతనంతము చేసి దివ్య విజ్ఞాన దృష్టిను సంగి, అరిషడ్వర్గములంతరింపగా, అరిషడ్వర్గములంతరింపగా అవ్యయ మోక్షం అనుగ్రహింపుము నమో మెహరు బాబా అవతార్ నమో దేవదేవా ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవదేవా. అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా రజనీ గారు, thank you. జై బాబా.
జై బాబా అండి పుష్పలత గారు. చక్కటి ప్రార్థనా గీతంతో ఈ రోజు ఈ సహవాసు ప్రారంభమైంది. మీకు జై మెహర్ బాబా. మనం సత్య సంపద అనే పుస్తకంలోని విశేషాలు తెలుసుకుంటున్నాం గత కొన్ని రోజులుగా. ఆ నిన్నటి రోజు అప్రయత్నంగా నిరంతర స్మరణ ఒకటి, స్మరణే శ్రేష్టమైన ఎంపిక, ఈ విషయాల గురించి తెలుసుకుంటూ ఆ ప్రభువే నా నిరంతర సహచరి అన్న విషయం, అంటే భగవంతునితో ఉంటే ఎంత ఆనందానుభూతి కలుగుతుందో అది ఒకసారి అనుభవానికి వచ్చేసాక ఇంక అందులోంచి బయటికి రావాలనిపించదు. అలా ఒక గురువుతో గురువు కొన్ని సంవత్సరాలు గుహలో ఉండిపోతూ ఉంటాడు. దర్శనం మాత్రం నెలకొకసారి శిష్యుడికి ఇస్తూ ఉంటాడు. ఆయన దర్శించడానికి చాలా మంది వచ్చినప్పుడు ఎవరికీ అనుమతి ఉండదు. ఆఖరికి ఒక వ్యక్తి పట్టుబడితే ఇంక గురువు యాక్సెప్ట్ చేస్తాడు, శిష్యుడు అడిగాడు కదా అని. లోపలికి వచ్చాక ఆ వ్యక్తి అడుగుతాడు గురువుని, మీరు ఎలా ఉండగలుగుతున్నారు మీరు తోడు లేకుండా అంటే అప్పుడు చెప్తాడు గురువు, నేను ఇన్నాళ్ళు భగవంతుడి తోడుతో ఉన్నాను, ఇప్పుడు నువ్వు వచ్చాకే నేను ఒంటరినయ్యాను అంటాడు. అంటే భగవంతుడితో ఉంటే అంత ఆనందానుభూతి ఉంటుందని గురువు చెప్తున్నాడు. కాబట్టి ఏ విష ఏదైనా సరే అందుకే బాబా నా సాన్నిధ్యంలో ఎక్కువ గడపండి అనేది అందుకే. ఎందుకంటే మాయకు మమైకమైపోతాం, సంస్కారాలు పోగైపోతాయి, ఆ ఇదే జీవితం అనుకుంటూ మళ్ళీ జన్మలు జన్మలు ఎత్తుతూ ఉంటాం. అలా కాకుండా భగవంతుడే తోడు నీడ అయిపోయాడు అనుకోండి, అప్పుడు ఈ ప్రాపంచికమే కాదు ఏ పరిస్థితి అయినా కాదు మన అంటదనమాట. మళ్ళీ జన్మకి పునాది కాదు, సంస్కార ప్రక్షాళన జరుగుతుంది, కొత్త సంస్కారాలు కూడా మన అకౌంట్లో పడవు. ఇది ఆ గురువు చెప్పే విషయం. ఇక ఈరోజు నిజమైన ఆశీస్సు గురించి మనం తెలుసుకుందామండి. మెహరాబాదులో ఉన్న వాతావరణం గురించి, అక్కడి అక్కడికి ఉండడానికి వచ్చిన వారు పడే పాట్లు, వాళ్ళ మధ్య తగాదాల గురించి ఎరిచిన ఎవరైనా అడిగితే అతని సమాధానం ఎలా ఉండేదంటే, దేని గురించి మీరు మాట్లాడుతున్నారో నాకు తెలియదు. మేము బాబాతో ఉండగా ఎదుర్కొన్న శ్రమ కష్టాల కంటే ఇప్పుడు ఉన్నవారు అనుభవించేవి నామా మాత్రమే. అప్పుడు అన్ని విషయాలు చాలా తీవ్రంగా ఉండేవి. చెప్పాలంటే ఇక్కడున్న వారంతా పిక్నిక్ చేసుకున్నట్టుంటుంది ఇక్కడ వాతావరణం. అంటే పిక్నిక్ చేసుకుంటున్నట్లుంది అంటే అప్పుడు అంత కష్టంగా ఉండేది Meherabad. Dry area, water problem, ఎక్కడికైనా వెళ్ళాలంటే కొన్ని మైళ్ళ దూరం వెళితే గానీ కాఫీ టీ కూడా దొరికేది కాదు వాళ్ళకి. అలా ఉండే పరిస్థితిలో ఇప్పుడు చూస్తే చాలా అద్భుతంగా ఉంది పరిస్థితి, మీరు హాయిగా ఎంజాయ్ చేయొచ్చు, కానీ కంప్లైంట్లు ఇస్తున్నారు మీరు అంటున్నాడు ఇరిచి. ఎవరైనా ఇరిచి మాటలకు అడ్డు తగిలితే ఇరిచి ఇలా అనేవారు, కానీ అప్పుడు మేము జీవించి ఉండడానికి బాబా భౌతిక ఉనికి మాకు కారణం అంటూ ఇంకా బాబా యొక్క ఉనికికి ఒక్కొక్కసారి మేము విసిగిపోయేవారం. ఆ రోజుల్లో ఆయన హాజరు చాలా కఠినంగా, దౌర్జన్యంగా ఉండడంతో ఆయన నుండి పారిపోదామా అని మాకనిపించేది. ఇప్పుడు మీరు బ్యాంకుకు లేదా బజరా బజారుకి వెళ్ళొచ్చా లేదా, మీ అంతట మీరు బయటకు వెళ్ళి మీకిష్టమైనది తినవచ్చు. అంతేకాక మీలో చాలామంది సంవత్సరానికి ఒకసారి సెలవు తీసుకుని పని నుండి విరామం పొందుతారు. అంటే మీకు అంత వెసులుబాటు ఉంది. మీరు మెహరాబాద్ వచ్చినా మీ మీ ఇంట్లో మీ మీ ఊళ్ళో మీరున్నా మీకు స్వేచ్ఛ ఉంది అని చెప్తున్నాడు. అలాంటి వేమీ మాకు లేవు. అంటే మీ ఇష్టారాజ్యంగా మీరుండాలి మీకుందేమో కానీ భౌతికంగా బాబాతో మేము ఉన్నా కూడా, ఆయన ఉనికిలో ఉన్నా కూడా మాకు స్వేచ్ఛ లేదు చెప్తున్నాడు ఇరిచి. మాకు స్వేచ్ఛ లేకపోవడమే కాకుండా ప్రతి క్షణం మా జీవితాలు మెహర్ బాబా చుట్టూనే తిరుగుతూ ఉండేవి అన్నారు ఇరిచి. ఆయన పిలుపుకు మేమెప్పుడూ అందుబాటులో ఉండాలి. ఆయన భౌతిక అవసరాలను, సౌఖ్యాలను చూడడమే మా విధి. ఆయన పనిచేస్తున్నా, నిద్రిస్తున్నా మా డ్యూటీ మాత్రం అదే. మాకు ఖాళీ సమయం, స్వేచ్ఛ అనేవి మాట వరుసకైనా ఉండేవి కావు. అలా సంవత్సరాల తరబడి బాబాకు బానిసలుగా జీవించాం మేం. శరీరం పూర్తిగా అలసిపోయే వరకు పనిచేయడం, స్వేచ్ఛ లేకపోవడం, విశ్రాంతి లేకపోవడం, ఆహారం సరిగ్గా లేకపోవడం, చివరికి అంతా చేశాక కనీసం స్నానం చేద్దామన్నా వీలుండేది కాదు మాకు. అలాంటి స్థితి అసలు మీరు ఊహించగలరా మా స్థితి గురించి చెప్తున్నాడు ఇరిచి. అంటే మనం చిన్న చిన్న విషయాలకే పెద్ద పెద్ద కంప్లైంట్లు ఇచ్చేస్తూ ఉంటాం కదా, దానికి చెప్తున్నాడు ఇరిచి. అసలు ఎంత అద్భుతమైన నిజమైన ఆశీస్సు మీరు పొందారో మీకు తెలియట్లేదు. బాబా భౌతికంగా ఉన్నా కూడా మాకు ఇన్ని రెస్ట్రిక్షన్స్ ఉండేవి. మా అంటే మాకు స్వేచ్ఛ లేదు, విరామం లేదు, ఆఖరికి స్నానం చేయడానికి కూడా వీలుండేది కాదు. అన్నిటికంటే దారుణమైన విషయం మరొకటి ఉంది అన్నాడు ఇరిచి. పొరపాటున మన మెదడులో వ్యతిరేక ఆలోచనలేమైనా వస్తే సర్వజ్ఞుడైన బాబా వెంటనే ఏ ఆలోచిస్తున్నావు చెప్పు అనేవారు వెంటనే. కాబట్టి నచ్చినది ఆలోచించే స్వేచ్ఛ కూడా మాకు లేదు. మీరు ఇక్కడ జాగ్రత్తగా గమనించండి మా గురించి అని చెప్తున్నాడు ఇరిచి. ఇవన్నీ చాలా చాలా క్లిష్ట పరిస్థితులు. కానీ ఒక్క అనుకూలమైన విషయం ఉంది అంటూ చెప్పడం ఆపాడు ఇరిచి. అంటే ఇన్ని క్లిష్టతరమైన పరిస్థితులు చెప్తున్నాడు కదా, మనందరికీ కూడా చాలా కంగారేస్తుంది. నిజంగా మైండ్లో కూడా వ్యతిరేక ఆలోచనలు ఉండకూడదు అంటే ఎంత కష్టం చూడండి. ఎంత భగవంతుడితో ఉన్నా ఆరో భూమిక వరకు నీకు మాయ అలాగే ఉంటుందని చెప్పారు బాబా. మరి ఇప్పుడు ఈ బాబా దగ్గర ఉన్నప్పుడు వీళ్ళు ఏ చెడు ఆలోచన చేయకూడదు. ఒకసారి ఇలాగే ఆలోచన చేస్తే ఇరిచ్చేనండి, దర్శనాలు జరుగుతూ ఉంటాయి. ఒక అందమైన యువతిని చూసి మనసు కదా, అందులో కొంచెం దాని మాయ ప్రభావం ఎక్కువ ఉంటుంది కనుక ప్రాపంచికంలో వచ్చినప్పుడు బాబా పక్కనున్నా కూడా ఇరిచ్చే ఎవరో సంథింగ్ నాకు గుర్తులేదు, ఒక ఆలోచన వచ్చి రాగానే బాబా వెంటనే అతను ఇలా కడతారు. ఏం ఆలోచిస్తున్నావు అంటారు. మాట్లాడు. అప్పుడు బాబా చెప్ చెప్తారన్నమాట, ఆ అమ్మాయి చాలా అందంగా ఉంది కదా అంటారు. అవును బాబా ఎస్ అంటాడు. అంటే ఆ అందమైన అమ్మాయినే చూస్తున్నావు గాని అంత అందాన్ని సృష్టించిన భగవంతుడు ఇంకెంత అందంగా ఉంటాడో అన్న దాని మీదకి వెళ్ళాలి మీ దృష్టి. అంటే అందుకే బాబా ప్రతి సెకను ప్రతి క్షణము ఆ నన్ను స్మరించడం వల్ల, నా సాన్నిధ్యంలో గడపడం వల్ల ఆ సృష్టిలోని ప్రతీదీ నేనే కనబడుతూ ఉంటాను అన్నారు. గుర్తుందా మీకు ఒకసారి నామస్మరణ చెప్పినప్పుడు బాబా? అంటే ఇంక ప్రతీదీ ఆ ఈ వస్తువా, అబ్బా ప్రకృతిని ఎంత బాబా సృష్టించాడు. ఒక పండు చూడగానే అయ్యో బాబా ఇంత అద్భుతమైన పండు బాబా తిన్నారో లేదో ఇలా జ్ఞాపకం చేస్తూ ఉంటాడట తండ్రి. ఈ నిరంతర నామస్మరణ, అధికాధికమైన ప్రేమ. అప్పుడు చెడు ఆలోచనలు ఎక్కడొస్తాయి? అందుకని బాబా అంటున్నారు, ఒకవేళ ఆలోచన వచ్చినా కూడా వెంటనే నీ ఆలోచన ఎక్కడికి వెళ్ళాలి? ఇంత అందగ ఇంత అద్భుతమైన అందాన్ని సృష్టించిన భగవంతుడు ఇంకెంత అందగాడో అని వైపుకెళ్ళాలి. అందుకని ఇక్కడ ఇరిచి కూడా ఏం చెప్తున్నాడు, ఇలాంటి క్లిష్ట పరిస్థితిలో కూడా మాకు ఒక అనుకూలమైన విషయం ఉంది, మీకు చెప్తాను అంటున్నాడు. మరలా చెబుతూ ఇలి ఇరిచి ఇలా అంటున్నాడు, ఇలాంటి దౌర్జన్యం, దారుణం, కాఠిన్యంతో కూడుకున్న స్థితిలో అనుకూలమైనదేమిటో తెలుసా మీకు? అంటే ఇంకెక్కడుంది పరిస్థితి? వీళ్ళు ఆలోచించుకునే లేదు, తినడానికి లేదు, స్నానం చేయడానికి లేదు, వీళ్ళకంటూ స్వేచ్ఛ లేదు, అసలు ఏమీ లేని పరిస్థితిలో అనుకూలము అని నేను అంటున్నాను అంటే అసలు ఆ అనుకూలమేంటో మీకు తెలుసా? మళ్ళీ ప్రశ్నిస్తున్నాడు ఇరిచి. ఆ స్థితిలో బాబాను నిరంతరం అతి సహజంగా స్మరించుకునే అవకాశం ఎంత అద్భుత భాగ్య ధన్యశీలిలో చెప్ప చూడండి మనకి మండలి వాళ్ళు. ఆ కష్ట సమయంలో కూడా అందుకే బాబా ఎలాంటి పరిస్థితులు ఎదురైనా నా నామాన్ని నా కొంగుని విడవకండి అని చెప్పింది అందుకే. ఇక్కడ ఇరిచి కూడా ఏమంటున్నాడు, ఎలాంటి పరిస్థితులైనా ఉండండి, ఇదంతా ఏమవుతోంది, ఆయన్ని స్మరించుకోవడానికి అవకాశం అయ్యింది మాకు అని చెప్తున్నాడు. ఆయనను స్మరించడానికి ప్రత్యేకంగా మేము ధ్యానం లేదా ఏకాగ్రత అవేవి అవసరం లేదు మాకు. ఇప్పటి వాళ్లకు ఆయనపై దృష్టి పెట్టాలంటే ఇవన్నీ కావాలి. ఎప్పుడైనా ఎవరైనా ఎవరి ద్వారానైనా నిరంతర వేధింపులు ఎదుర్కోవలసి వస్తే ఎలా ఉంటుంది? నీ మనస్సు ఆ వ్యక్తి లేదా ఆ స్థితిని గురించే నిరంతరం ఆలోచిస్తూ ఉంటుంది. చెప్తున్నాడు ఎలా మాకు అనుకూలమయ్యింది అంటే, చేసిన ప్రతి పరిస్థితి మాకు క్లిష్టంగానే ఉండేది. కానీ అది ఏ దేనికి దోహదపడింది? ఏది అనుకూలమైంది? బాబాని స్మరించడానికి అనుకూలమైంది. అసలు ప్రాపంచికంలోనే చూడండి, మీరు ఒకళ్ళ వలన ఇబ్బంది పడుతూ ఉంటారు. చాలా వేధింపులు, సమస్యలు వస్తూ ఉంటాయి. అప్పుడు మీ మనస్సు ఎవరి గురించి ఆలోచిస్తుంది? భగవంతుడి గురించి ఆలోచించదు. ఎవరైతే నిన్ను ఇబ్బంది పెడుతున్నారో, ఎవరైతే నిన్ను యా- నీకు సమస్య అవుతున్నారో వాళ్ళ మీదకే నీ మనసు పోతుంది కదా. నిరంతరం ఆలోచిస్తూనే ఉంటుంది ఆ ఇబ్బంది పెట్టే వ్యక్తి మీద. మా స్థితి కూడా అదే. ఎంత అద్భుతంగా అన్వయించి ఇరిచి మనకి చెప్తున్నాడో చూడండి. అంటే చాలా సులువు బాబాని స్మరించుకోవడం అని చెప్తున్నాడు. అంటే అనవసరం వాటికి మనం మనసులో వ్యాకులత పడుతూ ఉంటాం కదా, చిన్న చిన్న విషయాలకి, అసలు ఆ సమ్మ అసలు అవసరమే లేని విషయాలకి అలా తలుచుకుని తలుచుకుని. అందుకే బాబా చెప్తూనే ఉంటారు, ఆ భ- మానవుడిలో మార్పు రావాలి. వాడు ఎప్పుడూ కూడా గతాన్ని తలుచుకుంటాడు, వర్తమానాన్ని విస్మరిస్తాడు, భవిష్యత్తు కోసం ఆ ప్రణాళికలు వేస్తాడు. ఇందులో మార్పు వస్తే గాని ఆ నేను ఇలా రావడం తప్పదు అన్నారు బాబా. ఈచి కూడా ఏమంటున్నాడు, ఒక సాధారణ జీవితంలో ఒక వ్యక్తి ఎవరినైనా ఇబ్బంది పెడితే మన మనసు ఎలాగ అతని మీద పోతుందో, మేం కూడా ఏ ధ్యానం, ఏ ఏకాగ్రత ఏమీ చేయకుండానే బాబా స్మరణ సహజంగా చేసుకునే అవకాశం వీలు మాకు కుదిరింది. కానీ ఇప్పుడు మానవులకు అలా కుదరదు. చాలా ధ్యానాలు, ఏకాగ్రతలు ఇవన్నీ చేయాలి. కానీ మాకు అవసరం లేదు. కానీ నేను మేము దాన్ని అనువుగా మార్చుకున్నాము. అంతేగాని బాబా దగ్గరికి వచ్చాక మాకు మోక్షం లేదు, ముక్తి లేదు, సదుపాయాలు లేవు, ఆ కనీసం మమ్మల్ని గుర్తించటం లేదు, ఎప్పుడు గొడ్డు చాకిరీ, ఎప్పుడు నిందలు, ఎప్పుడు ప ద- బాబా వ్యతిరేకిస్తూనే ఉంటారు. ఇ- ఇట్లా ఇట్లా ఎప్పుడూ కూడా మేము అనుకోకుండా వీటన్నిటినీ బాబా స్మరణకి అనుకూలంగా మా మా అనుకూలమైంది మాకు ఆ పరిస్థితి అంటున్నారు. అంటే మనం కూడా అలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు అందుకే బాబా పర్వర్దిగారు ప్రార్థన నిజాయితీగా నేను అక్కడ ఉన్నానని అని ఎందుకు చేయమన్నారు అంటే ఇదండి. ఎలాంటి పరిస్థితులు ఏర్పడినా ప్రభువు అండ నాకుంది. వాళ్ళు అందుకే బాబా ఎంత నువ్వు వెళ్ళిపో అన్నా, ఆ నా- నాకు కనిపించద్దన్నా ఏ వాళ్ళు అసలు బాబాను వదలలేదు. ఆఖరి బాబా కూడా అనేశారు ఒకసారి, మండలి నేనే కనుక మండలిని అయితే భగవంతుని ఇంతలాగా బానిసగా ఇంత సర్వి సర్వార్పణ అయ్యి ఉండేవాడిని కాదు అని కూడా బాబా చెప్పేశారు. అంటే అంత అద్భుత ధన్యజీవులు మండలి, మనకి మార్గదర్శకాలు వాళ్ళు. ఇది చెది చెప్తున్నాడు ఇక్కడ. నీ మనస్సు ఆ వ్యక్తి లేదా ఆ స్థితిని గురించే నిరంతరం ఆలోచిస్తూ ఉంటుంది. మా స్థితి కూడా అదే. అంటే ఏమైంది? బాబా ఇలా అన్నారు, బాబా అలా అన్నారు, బాబా ఆ పని చేయమన్నారు, బాబా నన్ను స్నానానికి వెళ్ళనివ్వట్లేదు, బాబా నన్ను భోజనం చేయనివ్వట్లేదు. ఇలా ఏమవుతుంది? ఇది నిరంతర నామస్మరణ అయిపోయింది మాకు. మాకు వేరే ధ్యాస అక్కర్లేదు, వేరే ఏకా ధ్యానం అక్కర్లేదు, ఏకాగ్రత అక్కర్లేదు. ఆ స్థితి కూడా అది మా స్థితి అని చెప్తున్నాడు.
అలా బాబాని నిరంతరం స్మరించుకోవడం అనేది బాబా కృప లేదా ఆశీస్సది. నువ్వేమనుకుంటున్నావు? కంప్లైంట్ చేస్తున్నావు. ఒకవేళ ఏదైనా ఇబ్బందికర పరిస్థితి వచ్చిందనుకో, అది బాబా కృప అనుకో, బాబా ఆశీస్సు అనుకో. దీనివల్ల ఏమవుతుందండి? సంస్కార ప్రక్షాళన జరుగుతుంది. కొత్త సంస్కారాలు నీ అకౌంట్లో యాడవవు. బ- అదే బాబా కూడా ప్రార్థన చేసేటప్పుడు కూడా అదే చెప్తారు. నువ్వు చేసే ప్రార్థన నిజాయితీగా ఎందుకు చేయమంటున్నాను అంటే, మనసు ఎక్కడెక్కడికో పోయిందనుకోండి, ఆఖరి గడియల్లో ఏమవుతుంది? ఆ ఇష్టమైన దాన్నే పట్టుకుంటుంది. అదే నువ్వు నిజాయితీగా చేస్తే ఏమవుతుంది? సంస్కారాలు లేని ప్రార్థన, సంస్కార ప్రక్షాళన చేసే ప్రార్థన, మళ్ళీ సంస్కారాలు కూడా ఏడవకుండా ఉండే ప్రార్థన చెయ్యి అంటారు బాబా. అంటే హృదయ పూర్తిగా చెయ్యి. ఈ హృదయ పూర్తిగా ప్రార్థన చేయడం వల్ల ఏమవుతుందంటే సంస్కార ప్రక్షాళన జరుగుతుంది, కొత్త సంస్కారాలు కూడా మన అకౌంట్లో చేరవు. అందువల్ల మన జీవితంలో ఏదైనా కష్టం, నష్టం, మెహరాబాద్లో కూడా ఏం వచ్చినా కూడా అది బాబా కృపండి, బాబా ఆశీస్సుని భావించుకో అని చెప్తున్నాడు. అంటే ఆ టైంలో ఎక్కువ బాబాని తలుచుకోవడానికి అనువుగా మార్చుకో అని చెప్తున్నాడు. అది కంప్లైంట్ ఇవ్వకు, నీకు బాబా ఇచ్చిన అవకాశం కింద భావించు అని చెప్తున్నాడు. అలా సంవత్సరాల తరబడి బాబాతోనే ఉంటూ వేధింపులు సహిస్తూ ఉండగా ఆయన స్మరణ కూడా నిరంతరం చేస్తూ ఆయన గురించే ఆలోచించడం మాకు తప్పలేదు. అలా బాబాను అనుక్షణం జ్ఞప్తిలో ఉంచుకునేటట్లు మాకు బాబా ఇచ్చిన ఒక వరం అన్నారు ఎరిచి. మనం కంప్లైంట్ చేస్తూ ఉంటాం కదా, ఇది అందరం చదువుకోవలసిన విషయం అండి. చిన్న విషయాలకి, ఆఖరికి ఫు- భోజనం దగ్గర కూడా ఇవాళ కూర సరిగ్గా ఇవ్వలేదండి, ఇవాళ కూర ఉడకలేదండి, చాలా చిన్న చిన్న విషయాలన్నీ కూడా మనం కంప్లైంట్ చేస్తాం. పెద్ద విషయాలు ఎలాగో చేస్తాం, చిన్న విషయాలు మర్చిపోవాలి, అది కూడా కంప్లైంట్ చేస్తాం. ఒకవేళ నీకు ఆ పరిస్థితి వస్తే కనుక వాడికి thanks చెప్పుకుని ఆ సమయంలో బాబాని స్మరణ చేసుకో. అదేమవుతుందంటే నిరంతర నామస్మరణకి దోహదపడుతుంది, అనుక్షణం ఆయన్ని జ్ఞప్తిలో ఉంచుకునే అవకాశం కలుగుతుంది. ఇలా కనుక పరిస్థితి వస్తే నీవు దానికి ఒక వరం కింద భావించు. అంటే ఎవరైనా మనం వేధించినా, ఎవరైనా మనం సతాయించినా, వాళ్ళతో మనం పడకపోయినా, వాళ్ళతో గొడవ పడకుండా బాబా ఈ పరిస్థితి కల్పించినందుకు నీకు thanks, నన్ను తట్టుకునే శక్తినియ్యి అని బాబా నామస్మరణ చేసుకో అని చెప్తున్నాడు. అలా మేము బాబా మీద బాబా ఇది బాబా అది అని ఎప్పుడు కంప్లైంట్ ఎందుకు ఇవ్వలేదు అంటే అది నిరంతర నామస్మరణకు అను అనుకూలమైంది కదా. మా ఆలోచనలు, మా మనస్సులు, మా దేహాలు అన్నీ కూడా ప్రతీదీ ప్రతీదీ ఆ ఆయన్ని జ్ఞప్తికి చేస్తూ ఉండడం వల్ల మాకది కంప్లైంట్ కింద రాలేదు, ప్రభు వరం కింద భావించాము చెప్తున్నాడు ఇరిచి.
ఇదంతా ఇరిచితో మాట్లాడి చాలా కాలమైంది. అంటే మనకి ముందే చెప్పాడు రుస్తుం ఫల్హాటి. ఇవ ఇందులో చెప్పిన వి- అధ్యాయాలన్నీ కూడా ఒకసారి జరిగినవి కాదు, ఒక్కొక్కసారి జరిగిన సంఘటనలన్నీ ఒక చోట కూర్చి దానికి సంబంధించిన కథ గాని సంఘటన గాని యాడ్ చేశానని చెప్తున్నాడు ఈ రుస్తుం స్టార్టింగ్ లోనే, పుస్తకం మొదల్లోనే. కాబట్టి ఇక్కడ ఈ రుస్తుం కూడా ఏం చెప్తున్నాడంటే, ఈ జరిగిన సంఘటన అంతా కూడా మాట్లాడి చాలా కాలమైంది. ఈ విషయం ఆయన చెప్పినప్పుడు దీని గురించి ఎక్కువ ఆలోచించలేదు నేను. ఇప్పుడు నేను బాబాను స్మరించాలని తీవ్ర ప్రయత్నం చేస్తున్నప్పుడు నాకు అనిపించింది, నిరంతర స్మరణ చేసుకుంటున్న మండలి ఎంత అదృష్టవంతులో కదా. నేను బాబాధ్యాసలో గడపడం మండలి వారు నిరంతరం సహజంగా చేసినట్లు లేకపోయినా అలా గడపడంలో పొందిన ఆనందం చెప్పనలవి కానిది. నాకే ఇలా ఉంటే మరియు మండలి ఎంత ఆనందాన్ని సంతోషాన్ని పొంది ఉంటారో కదా. చెప్తున్నాడు రుస్తుం, నేను ప్రయత్నం పెడుతున్నప్పుడే, ప్రయత్నంలోకి ఆచరించుతున్నప్పుడే నాకు ఆనందం కలుగుతోందే, అలాంటిది వాళ్ళు లైఫ్ లాంగ్ జీవితాంతం బాబాతో పడుతూనే ఉన్నా కూడా మ- ఆ నిరంతర నామస్మరణ వదలలేదు. మరి వాళ్ళు ఎంత ఆనందాన్ని సంతోషాన్ని పొందుతారు. ఎంత అద్భుతమైన చాప్టర్ అంటే ఈరోజు మనకి విందు భోజనం అంటారు చూడండి బాబా, అలా మనకి విందు భోజనం ఇచ్చేశారు ఇవాళ. స్మరణే శ్రేష్టమైన ఎంపిక అని ఇరిచి ద్వారా తెలుసుకున్నాం. అంటే బాబా ఫోల్డ్లోకి, బాబా ప్రేమలోకి తీసుకురావడమే వాళ్ళ అదృష్టం. ఇంకంతకన్నా ఎంపిక ఏదే లేదు. బాబాని స్మరిస్తున్నారా లేదా అన్నదే చూసుకోండి పిల్లల విషయంలో అన్నాడు. ఇంక ప్రభువే నా నిరంతర సహచరి అయిపోవాలంటే ఆయన సాన్నిధ్యంలో ఎక్కువ క్షణాలు గడిపితే అప్పుడు ఏదీ మన మనసుకి మన హృదయానికి అంటదు అని చెప్తున్నాడు. ఇక నిజమైన ఆశీస్సు అంటే జీవితంలో ఏ కష్టం కలిగినా ఏది కలిగినా నువ్వు నిజాయితీగా ప్రార్థన చేస్తావు కదా, ఆ ప్రార్థనలో పదాల మీద దృష్టి ఉంచు అని బాబా ఎందుకన్నారు అంటే, ఇలాంటి పరిస్థితులు ఎదురైనప్పుడు అప్పుడు నా తండ్రి అండ నాకుంది అని ఆయన మీదకి ధ్యాస మళ్ళీపోతుందండి. జ్ఞప్తికి వచ్చేస్తాడు. ఆ వ్యక్తి నా ఆ వ్యక్తి నా నన్ను ఇబ్బంది పెడుతున్నాడు అంటే ఆహా బాబా కృప నా మీద వర్షిస్తోందన్నమాట, ఏదో సంస్కార ప్రక్షాళన జరుగుతోందన్నమాట, చిన్న పెద్ద దానితో పోయేది చిన్నదానితో తీస్తున్నాడనమాట. ఇలా ఇలా మనం భావించడం అలవాటవుతుందండి. ఆ రకంగా బాబా మీద దృష్టి కూడా వెళుతుంది, అధికాధికంగా ప్రేమించడానికి కూడా అవకాశం ఉంటుంది. ఆయన కొంగు రెండు చేతులతో మరింత గట్టిగా పట్టుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రోజు ఇరిచి ఇలా చెబుతున్నాడు అంటే ఇది చదువుకునే భాగ్యం, తలుచుకునే భాగ్యం, తెలుసుకునే భాగ్యం, ఆచరణ చేసే భాగ్యం. ఇవన్నీ భాగ్యాలు ప్రభువు మనకిస్తున్నాడండి. కాకపోతే ఆహ్, మనం బోరు కొట్టకుండా ఇన్ని ఇయర్స్ నుంచి బాబా విషయాలు తెలుసుకున్న విషయాలే, చెప్పిన విషయాలే మళ్ళీ చెప్పుకుంటున్నా కూడా మనకొక ఇష్టం ఏర్పడిపోయింది. ఎందుకంటే ఇది బాబాని తలుచుకునే సమయం, బాబాని జ్ఞప్తికి చేసుకునే సమయం అని మనకి ప్రతిసారి తెలుస్తూ ఉండడం వల్ల ఏమవుతుంది, ఇష్టం పెరిగిపోయింది. ఆ ఇష్టం వల్ల ఏమవుతుందంటే ఏదైనా సైడ్ ఇబ్బందులొచ్చినా కూడా అనారోగ్యం వలనో, అతి పరిస్థితుల వలనో ఇబ్బంది కలిగినా లేదు, బాబా సబ్జెక్టు వినాలి అని మన హృదయం రెడీ అయిపోతుందండి. ఎంత డిస్టర్బెన్స్ ఉన్నా ఏమవుతుందంటే ఈ మాటలు చూడండి ఇప్పుడు ఇరిచి చెప్పడం వలన ఏదైనా ఒక డిస్టర్బెన్స్ మన మనసులో ఉందనుకోండి, ఎస్ ఇది బాబా నా సంస్కార ప్రక్షాళన కోసమే చేస్తున్నాడు, తండ్రి ఏమిచ్చినా నా మంచి కొరకే చేస్తాడు అనే భావన అయితే మనలో కలుగుతుంది ఇలాంటి విషయాలకు విన వినడం వల్ల. ఎందుకంటే ఆల్రెడీ ప్రభు కృప మనతో ఉంది కనుకే మనం ఎన్ని గంటలు, ఎన్ని క్షణాలు, ఎన్ని సంవత్సరాలు ఆయనతో ఉండే భాగ్యాన్ని ప్రభు మనకి ఇచ్చాడు కనుక ఆయన కృపావర్షం మన మీద కురుస్తూనే ఉంది. దాన్ని మరింత పెంచుకుందుకి బాబాని సంతోషపెట్టడానికి మనం ప్రయత్నం చేద్దాం. అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా అండి. హారతి మెహర్ మాయి గారు, జ్యోతి గారు, చల్లనీనా స్వామి. జై బాబా అండి. ఆ వాయిస్ వినిపిస్తుందా?
నా జై బాబా, జై బాబా, వినిపించింది వినిపించింది.
సరే, ఓకే ఓకే, జై బాబా.
అవతార్ మెహర్ బాబా की జై. అవతార్ మెహర్ బాబా की జై. అవతార్ మెహర్ బాబా की జై. పరమానంద లోకాచే, పరమానంద లోకాచే నిత్య ధ్యావ करते आरती, నిత్య ధ్యావ करते आरती. होय बेड़ा पार न करे, होय बेड़ा पार न करे, नवजीवन चा माझे, नवजीवन चा माझे.
परमानंद देह धर आवे, परमानंद देवधर आवे, माझा आरती करते तुमरे, माझा आरती करते तुमरे। दिव्य प्रेम विण काही नाको, दिव्य प्रेम मन काही नाको, ज्वालो संपन्न भौतिक दागे, ज्वालो संपन्न भौतिक लागे, आवृत जीवा धारण करते, आवृत जीवा धारण करते, माझ्या काळी जलावू नाही, माझ्या काळी जलावू नाही, अपमान ना करते जळा, आरती करते तुमरा ही, आरती करते तुमरा ही। मोक्ष मुक्ति का इच्छा पुण्यवती, मोक्ष मुक्ति का इच्छा पुरवती, हवे भे भक्ता देव न लागे, हवे भक्ता देव न लागे, व्याकुल मन नाखले आवे, व्याकुल मन नाखले आवे, गान दीप का जलाऊं नित दिन, ज्ञान दीप का जलाऊं नित दिन, परमानंद लोक दही माझे, नित्य ध्यावा आरती करे, नित्य ध्यावा आरती करे, नित्य ध्यावा आरती कर ले। अवतार मेहर बाबा की जय। Thank you Baba, thank you Rajani garu, జై బాబా.
జై బాబా అండి.
చల్లని మా స్వామి సెలవీయవయ్యా, చల్లని మా స్వామి సెలవీయవయ్యా, నీ సేవకై మేము మరల వచ్చెదమయ్యా, నీ సేవకై మేము మరల వచ్చెదమయ్యా. చల్లని మా స్వామి సెలవీయవయ్యా. మెహరునామమే నిత్యం కీర్తించులాగు, మెహరునామమే నిత్యం కీర్తించులాగు, ఎల్లవేళల నిన్ను స్మరించులాగు, ఎల్లవేళల నిన్ను స్మరించులాగు. చల్లని మా స్వామి సెలవీయవయ్యా, నీ సేవలో మేము తరించులాగు, నీ సేవలో మేము తరించులాగు, ప్రేమతో దీవించి సెలవీయవయ్యా, ప్రేమతో దీవించి సెలవీయవయ్యా, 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 సెలవీయవయ్యా. అవతార్ మెహర్ బాబా की జై. అవతార్ మెహర్ బాబా की జై. అవతార్ మెహర్ బాబా की జై. జై బాబా అండి, అందరికీ జై బాబా.